Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డాక్టర్ మజ్జి భారతి గారు రచించినటువంటి అమ్మ ఎంతో మీరు అంతే. మరి కథలోకి వెళ్దామా? సుహా, ఇంటికి వచ్చేటప్పుడు ఇరవై వేలు డ్రా చేసి తీసుకునిరా. భర్త శ్రీహర్ష మాటలకు కళ్ళెత్తి చూసింది సుహాసిని. విషయం ఏమిటన్నట్టు కళ్ళతోనే మాట్లాడుతుంది అంటారందరూ సుహాసిని చూసి. అదే ఈ నెల నీ ఖర్చులు వదినకివ్వాలి అన్నాడు మాటలకు తడుముకుంటూ. అర్థం కానట్టు చూస్తున్న సుహాసినితో, పెళ్లికి ముందు ఒక్కడే కదా ఇరవై వేలు ఇచ్చేవాణ్ణి ఖర్చులకి, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, పెళ్ళికి నా జీతం అంతా ఖర్చు అయిపోయింది, వచ్చే నెల నిన్ను అడగను, నా జీతంలో అడ్జస్ట్ చేసుకుంటాను. సుహాసిని అడగకుండానే సంజాయిషి ఇచ్చుకున్నాడు శ్రీహర్ష. అప్పటికి ఊరుకుంది సుహాసిని. కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. పెళ్ళయి ఇంకా నెల రోజులు కాలేదు. ఉమ్మడి కుటుంబం, పెద్ద ఆయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు. రెండు మూడేళ్ల క్రితం కొత్తగా కట్టుకున్న మూడు పడక గదుల ఇల్లు. పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్తి అన్నట్టుగా ఉన్న మాటలు మొన్న తోటి కోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతుంటే తెలిసింది అది వాళ్ళ సొంతమని, ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊరిలో ఉందని. హర్ష కన్నా చిన్నదైన ఆడపడుచు శ్రీలత పెళ్ళై భర్తతో బెంగళూరులో ఉంటోంది. పెళ్లికొచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తన ఇంటికి వెళ్ళింది. అరవై ఐదేళ్ల అత్తగారు యశోదమ్మగారే ఇంకా వంటగదిలో. పెత్తనం పోతుందన్న భయమా? ఆమెను చూస్తుంటే అలా అనిపించడం లేదు. తోటి కోడలు అత్తగారి మేనకోడలే. అత్త, ఈరోజు ఇది చేసుకుందాం, నీ వంట రుచి ఎవరికీ రాదంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చేయాలో అత్తగారికి పురమాయిస్తుంది. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే నానమ్మ అది కావాలి ఇది కావాలి అని వాళ్ళ నానమ్మని అడుగుతూ ఉండడం కూడా చేస్తూ చూస్తోంది. హర్ష కూడా ఏం అవసరమైనా వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు. నెల రోజుల్లోనే అర్థమైంది పెత్తనం తోటి కోడలదని, పని అత్తగారిదని. ఈ వయసులో ఆమె కష్టపడుతుంటే చూడటానికి కష్టంగా ఉంది. పోనీ ఇంట్లో ఉన్నప్పుడు తానేమైనా సాయం చేయబోతే నీకెందుకులే అమ్మా అనేస్తున్నారు. చొరబడి చేయటం తనకింకా అలవాటు కాలేదు. చూచాయిగా హర్షతో అంటే, నువ్వు మరీ భూతద్దంలోంచి చూస్తున్నావు, వదిన అమ్మని సొంత తల్లిలా చూసుకుంటుంది, లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా? నువ్వు వదినలాగే అమ్మని అలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు. అంతేకాని వాళ్ళ అమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటోంది అన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. పెళ్ళైన నాటి నుంచి తాను గమనించిన ఇంకొక విషయం ఏమిటంటే, ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా హర్ష పాలవాడొచ్చాడు చూడు, పని మనిషి జీతం అడుగుతోంది చూడు అని తన భర్తకే పురమాయిస్తుంది.
తోటి కోడలు పద్మ. ఆఖరికి పిల్లల ఫీజులు కూడా. ఈ నెల తన ఖర్చులు అదనం అంటే తామిద్దరి కోసం చెరో ఇరవై వేలు ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకు నలభై వేలు. అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు, కానీ అదేమవుతుందో ఇంకా తెలియదు. ఇప్పటి నుంచే తను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తర్వాత విచారించి లాభం లేదు. ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసిని మీద చేయి వేయటానికి జంకాడు శ్రీహర్ష. పెళ్ళైన తర్వాత తొలిసారి భార్యాభర్తలు దూరంగా పడుకున్నారు. ఇక ఏమిటి ట్రాన్స్ఫరా? మీకు ట్రాన్స్ఫర్లు ఉండవేమో అన్నాడు బావగారు. పెళ్ళై రెండు నెలలు కాలేదు, అప్పుడే ఎడబాట. తోటి కోడలు. గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెప్తున్నందుకు చిన్నపుచ్చుకున్న ముఖంతో భర్త. ఆపించుకోవచ్చేమో, కనుక్కోకూడదా? అత్తగారి ఆదుర్ద. అయితే మేము సెలవులకి బాబాయ్ వాళ్ళింటికి వెళ్ళొచ్చు. పిల్లల ముఖంలో ఆనందం. వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు. ఆఫీస్లో అందరూ ఈ ఛాన్స్ వదులుకోవద్దని చెప్తున్నారు. అదీగాక ఈయనకి వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఈయన నాతో పాటు వస్తారు, ఇంకా ఎడబాటే ఉంటుంది తోటి కోడలను చూస్తూ చెప్పింది సుహాసిని. ఆ రాత్రి గదిలో సుహ, ఇక్కడే ఉంటే బాగుంటుందేమో, అలవాటైన ఊరు, అందరం కలిసి ఉండొచ్చు. ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు, అన్నీ అమ్మ వదినా కలిసి చేసుకుంటారు. బయటికెళ్తే మనం కష్టపడాల్సి వస్తుంది, ఆలోచించు. అదీగాక అమ్మను వదిలి నేను ఉండలేను చెప్పాడు శ్రీహర్ష. ఈయన వీళ్ళ అమ్మను వదిలి ఉండలేరు, మరి నేను మా అమ్మను వదిలి ఇక్కడికి రాలేదా? మనసు చిన్నబుచ్చుకుని అటు పక్కకు తిరిగింది సుహాసిని. అప్పటికి తానన్న మాటలో తప్పు తెలిసింది శ్రీహర్షకి. రెండోసారి భార్యాభర్తలు దూరం దూరంగా. ఇక ఈయన అత్తయ్యను వదిలి ఉండలేరట, అత్తయ్యని మాతో తీసుకెళ్తాం. భోజనాల దగ్గర సుహాసిని మాటలకు పిడుగుపడింది ఆ ఇంట్లో. అమ్మ లేకపోతే ఎలా? బావగారు. హర్షే కాదు, అత్తను వదిలి నేను ఉండలేను కదత్త. తోటి కోడలు. తనతో మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెప్తున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ హర్ష. నానమ్మ లేకపోతే మాకు నచ్చినవి ఎవరు చేస్తారు? పెద్ద మనవరాలు. నానమ్మ లేకపోతే మేము స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఎవరుంటారు? చిన్న మనవరాలు. ఏమే, నేను ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నాను? నానమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాని నెత్తిన మొట్టి, అత్త ఎక్కడికి రాదు, మొదటి నుంచి అలవాటైన ఊరు పరిసరాలు, ఇప్పుడు తనని ఎక్కడికి పంపించలేను ప్రేమగా అత్త భుజాల మీద చేతులేస్తూ అంది తోటి కోడలు. సరే అక్క, మీ ఇష్టం, కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడటం నాకు అలవాటు. ఆ తర్వాత గొడవలు పట్టడం ఇష్టం ఉండదు, ముందే చెప్తున్నాను. ముందు ముందు అత్తను మేము ఇన్ని సంవత్సరాలు చూసుకున్నాం, ఇంకా మేము ఎన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడు అనకూడదు. ఇప్పుడు పంపించకపోతే అత్తయ్య గారిని చివరి వరకు మీరే చూసుకోవాలి. కొండ బద్దలు కొట్టింది సుహాసిని.
సుహాసిని తెగువకి నలుగురు నిశ్చేష్టులైపోయారు. అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని. మెత్తగా కనిపించే భార్యలో తనకు చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే తెంపరితనమా? పెళ్ళై పదేళ్లైనా ఏ విషయానికైనా మీ అన్నయ్యని అడగాలి హర్ష, అమ్మో ఆయనకి చెప్పకుండానే అని వదిన మాటలు గుర్తుకొస్తున్నాయి హర్షకి. మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాక అందరితో పాటు తనకి చెప్తుంది. వదిన లాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారి బాధపడ్డాడు హర్ష. మూడోసారి భార్యాభర్తలు దూర దూరంగా. ఇక ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఈ ఇంట్లో శాంతి లోపించింది. ఎవరి మొహంలోనూ నవ్వు లేదు. ఎవరికి వారే దూరం దూరంగా ఉంటున్నారు. భోజనాల వేళ ఏదో మొక్కుబడి కూర్చున్నట్టుగా గబగబా తిని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నోరు నొక్కుకుంటూ ఇరుగు పొరుగు వారికి తన తోటి కోడలి గండ్రాయితనం చేరవేస్తోంది పద్మ. మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు విప్పానా నేను? పెద్దవారు బా బావగారున్నారని కూడా లెక్క లేకుండా మాట్లాడుతుందా? ఇప్పుడు అత్తను పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెప్తుందా? ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు, పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే వేరు కాపురం పెట్టేస్తుంది. ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం. హర్ష నేనాడైనా మరిదిలా చూశానా? సొంత తమ్ముళ్ళా చూసుకున్నాను. అత్తను అత్తలాగా చూశానా? అమ్మలాగే చూసుకున్నాను. ఇప్పుడు ఈవిడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతోంది. అయినా హర్షకైనా బుద్ధి ఉండాలి కదా. నోరు ముయ్యి అని పెళ్ళానికి చెప్పుకోలేడా? నువ్వు పోతే పో, నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ అడగని వారికి అడిగిన వారికి చెప్తోంది పద్మ. హర్ష చెవిలో పడుతూనే ఉన్నాయి ఆ మాటలు. అసలు హర్ష వినాలనే పద్మ అందరితో చెప్తోంది ఆ మాటలు. ఆ మాటలు హర్షలో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. వదినంటున్నట్టు నేను రానని చెప్తే ఈరోజు ఈ విషయం అటో ఇటో తేల్చేయాలని గట్టిగా అనుకున్నాడు. సుహాసిని ఆఫీస్ నుంచి రాగానే ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవటం నాకు నచ్చలేదు. నేను రానంటే ఏం చేస్తావు? పెళ్ళి ఇన్నేళ్ళైనా అన్నయ్యని అడగకుండా వదిన ఒక్క పని చేయదు తెలుసా? గట్టిగా అడిగాను అనుకున్నాడు హర్ష. ఈ ఇంట్లో ఉండటానికి డబ్బులు ఇమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్కరోజైనా మీ వదినని అడిగుండరు తెలుసా అంది గట్టిగా సమాధానం వచ్చింది. డబ్బులు అడిగి చాలా పెద్ద తప్పు చేశావు అంతరాత్మ హెచ్చరించింది హర్షని. ఇక అత్తను వాళ్లతో పంపిస్తే ఉపయోగం ఏమిటి, పంపించకపోతే ఏమిటి అన్న విషయం గదిలో తీవ్రంగా ఆలోచిస్తోంది పద్మ. హర్షలాగా కాదు సుహాసిని. ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమవుతోంది. ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త మంచాన పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది. పోనీ అత్తను పంపించేద్దామంటే అమ్మో అన్ని పనులు తనే చేసుకోవాలి. పంపించకపోతే ఎల్లకాలం అత్త ఇలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు. మీద పడే వయసు, ఏ రోజు ఎలా ఉంటుందో, ముసలితనంలో ఏం జబ్బులు వస్తాయో, వాటికి ఎంత ఖర్చు అవుతుందో. ఖర్చు విషయం పక్కన పెడితే చాకరీ ఎవరు చేస్తారో. అమ్మో వద్దులే, ఆవిడ నుంచుకోవడం ఎందుకు, కాలు చేయబడిపోయాక ఆవిడ కింద చాకరీ చేయటం ఎందుకు, పంపించేస్తాను, చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తాను అని నిర్ణయించుకుంది పద్మ.
యశోదమ్మ చిన్న కోడలతో వెళ్లాలన్న నిర్ణయం జరిగిపోయింది. నీ నిర్ణయం ఏమిటి, ఎక్కడుంటావు అని ఏ ఒక్కరు కూడా ఆవిడని అడగలేదు. ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు. రేపే ప్రయాణం. ప్రయాణం ఒకరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అడగలేక అడగలేక చిన్న కోడల్ని అడిగింది యశోదమ్మ. ట్రాన్స్పోర్ట్ వాళ్లతో మాట్లాడేశాను, ఇంకో రోజు తర్వాత అంటే కుదరదు. మీకు కావలసిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే పని వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు. డాక్టరు ప్రిస్క్రిప్షన్లు మందులు మాత్రం మర్చిపోకండి అన్నట్టు మర్చిపోయాను. మీ పెన్షన్ కాగితాలు పాస్బుక్ కూడా మర్చిపోకండి అందరూ వింటూ ఉండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని. ఆ మాట వినగానే కోపంతో ఊగిపోతూ, ఎంత ధైర్యం, అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబోయి సుహాసిని చూసి ఆగిపోయాడు శ్రీకాంత్. ఏదో అనబోయిన పద్మను కళ్లతోనే హెచ్చరించాడు వద్దని. ఛీ, ఆఖరికి ఈ స్థితికి దిగజారిపోయావా అన్నట్టు తిరస్కారంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను. తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసికోట దగ్గర వెక్కి వెక్కి ఏడ్చింది యశోదమ్మ ఆ రాత్రి. ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండే ఉదయం పూజ చేసుకుని బయలుదేరచ్చు. రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామాన్ల ప్యాకెట్లు కాలికి అడ్డం తగులుతూ ఉంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా, తన పూజ చేసుకుంటుందా? ఆ ఒక్కరోజు తనకేమీ లేకపోయినా ఎవరు పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు ఆ అద్దింట్లో తులసి కోట పూజ గది లేకపోయినా కనీసం దేవుడు పటమైనా ఉంటుందో లేదో, పూజ చేసుకునే పరిస్థితి అయినా తనకుందో లేదో, అడిగితే కోడలు ఏమని సమాధానం చెప్తుందో. తన పిల్లలే తనను పట్టించుకోలేకపోతే కోడలకేం అవసరం తనను పట్టించుకోవటానికి? పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే తనకి ఏ విషయమూ చెప్పడు. నెలకోసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం తెస్తాడు. మాట్లాడకుండా సంతకం పెడుతుంది. తను పొరపాటున ఏదైనా అడగబోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టి పాడేస్తాడు. పెద్ద కోడలు పద్మ ఆడపడుచు కూతురు. అత్త అత్త అంటూ కూర్చున్న చోటు నుంచి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తన చేతే చేయిస్తుంది. అత్త నన్ను ఏ పని ముట్టుకోనివ్వదు. పెళ్ళి ఇన్నేళ్లైనా ఆమె మాట తోసేయలేనంటూ తీయగా కబుర్లు చెప్తుంది. అది ఆమె తప్పు కాదు, తన తప్పే. మొదటి నుంచి ఎవరేమన్నా ఏ పని చెప్పినా నోరు మెదపకుండా చేయటం అలవాటైపోయింది. భర్త అత్తగారు తనను అలా చేసేశారు. పోనీ ఏదో గడిచిపోతుంది, అందాక ఒంట్లో ఓపికంది అని సమాధాన పడుతుంటే ఇప్పుడు చిన్న కోడలు తనను ఏ రకంగా చూడబోతోందో. భర్త బావగారు తనకన్నా పెద్దది తోటి కోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకి ధైర్యంగా చెప్పింది. అరవై ఐదేళ్ళు వచ్చినా ఇప్పటికీ తనకెంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేతగాని తనానికి బాధపడాలో, ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో, తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కడుతున్నందుకు దిగులు పడాలో, ఇన్ని జరుగుతున్నా నోరెత్తని చిన్న కొడుకును చూసి జాలిపడాలో, కోపగించుకోవాలో, చిన్న కోడల దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థంగానే అయోమయ స్థితిలో రాత్రంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ. ఆ మర్నాడే ప్రయాణం.
ఇక యశోదమ్మ భయపడినట్టు అక్కడ ఏం జరగల. ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా సామాన్లు సర్దేసున్నాయి. ఇంట్లో ఒక మూలగా చిన్నదైనా దేవుడి గది. చాలా ఆనందపడిపోయింది యశోదమ్మ. స్నానం చేసి పూజ చేసుకునేటప్పటికి పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు. దేవుడికి నైవేద్యం పెట్టండి అంటూ. దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ. నాకు వచ్చినట్టు వంట చేశాను, రాత్రి డిన్నర్కి బయటికి వెళ్దాం, రెడీగా ఉండండి. భర్త వింటూ ఉండగా అత్తగారితోనే చెప్పి ఆఫీస్కి వెళ్ళింది సుహాసిని. మొన్నటి నుంచి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి. ఇక వెయిటర్ కేక్ తెస్తుంటే ఎవరో అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది. నాన్నగారు ఉన్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు. లేక లేక పుట్టిన ఒక్కతే కూతురు, లక్షల ఆస్తి వైభవంగా చేయకేమి ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు. ఆయన వెళ్ళిపోయారు అంతే. తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది. నాన్నకు క్యాన్సర్ అని తెలియటం, ఆయన పోయేలోగా తన పెళ్లి చూడాలని ఇదిగో ఈయన కట్టబెట్టారు. నాన్న పోయిన దిగులుతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు. లక్షల ఆస్తికి వారసురాలైనా తనకంటూ ఎవరూ లేరు. ఆస్తి ఉన్న తనకి అహం ఎక్కడ అంటుకుంటుందోనని అడుగడుగున ఆంక్షలు పెట్టే అత్తగారు, భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త, అంతేగాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజు అనుకోలేదు ఆయన. తనకి ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు. పోనీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురు చూసేది కొన్నాళ్ళు. కొడుకులదే ఉంది, పోనీ కూతురైనా పెళ్ళయ్యాకైనా తన బాధ అర్థం చేసుకుంటుందేమో ఎదురు చూసేది. ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వు ఎలా ఉన్నావమ్మా, మరి ఇన్నాళ్ళు మాకెలా చేసావమ్మా అని అడగలేదు. ఆఖరికి తనకు ఒక పుట్టినరోజు ఉందని ఏనాడో మర్చిపోయింది. ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు మరలా తనలో ఆలోచనల తుట్టెను కదిపింది. బయటికి రాబోయిన కన్నీళ్లను కళ్ళు మూసుకుని లోపలే అదిమేసింది. కళ్ళు తెరిచేసరికి తమ టేబుల్ దగ్గరికే వచ్చింది కేకు. ఆశ్చర్యపోయింది యశోదమ్మ. కోడలు సుహాసిని పుట్టినరోజా, అందుకే నా డిన్నర్కి తీసుకొచ్చింది. తనలాగే కొడుకు ఆశ్చర్యంగా చూస్తున్నాడు తను టేబుల్ దగ్గరికి వచ్చిన కేకు వైపు. అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు అత్తయ్య, యశోదమ్మ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడలు సుహాసిని. ఎన్నో సంవత్సరాల నుంచి వినాలనుకున్న ఈ మాట తొలిసారి వింటూ ఉంటే యశోదమ్మ కళ్ళమ్మట గంగ ప్రవహించింది. ఏమిటత్తయ్య ఇది, మీరెంతో సరదా పడతారనుకుంటే ఏమిటిది, కోప్పడింది సుహాసిని. లేదమ్మా, మా నాన్న గుర్తుకొచ్చారు. ఆయన ఉన్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు. ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి ఈ మాట మొదటిసారి వింటూ ఉంటే నా పిల్లలు కూడా ఏ రోజు చెప్పలేదు. ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తుంటే కళ్ళమట ఆ నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి, నా ప్రమేయం లేదు. గొంతు బొంగురు పోతుంటే కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ. కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తున్నాడు సుహాసిని హర్ష. ఇన్నాళ్ళు తామెవ్వరూ చేయనిది, ఇందుకే నా ప్రయాణం వాయిదా వేయమని అమ్మ అడిగినా ఒప్పుకోలేదు. మీకు కోడలనైనా కూతుర్ని అని అనుకోండి, నాకు మా అమ్మ అయినా మీరైనా ఒకటే. ఇక నుంచి మీరు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండండి, మీకు ఏది ఇష్టమైతే అదే చేయండి, యశోదమ్మను హత్తుకుంటూ అంది సుహాసిని.
నా పుట్టినరోజు ఈ రోజని నీకు ఎలా తెలిసింది? కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ. నెల్లాళ్ల క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది సుహాసినికి. అత్త, స్టోర్ రూమ్లో స్థలం సరిపోవట్లేదు, అట్టపెట్టెల్లో ఉన్న ఆ పుస్తకాలు బయటపడేశాను, పనమ్మాయిని పట్టుకుపోమన్నాను అని తోటి కోడలంటే కళ్ళమ్మట నీళ్లు కుక్కుకున్న అత్తయ్యని చూసి అంతగా ఆవిడ బాధపడటానికి ఆ అట్టపెట్టెల్లో ఏముందోనని చూస్తే అన్ని డైరీలు, అత్తగారి డైరీలు. ఆవిడ మనసును దాచుకుందా డైరీల్లో. వాటిలో పనికిరాని వాటిని పనికిరాని చెత్తలాగా పెరట్లో. అప్పుడొచ్చింది తోటి కోడల మీద కోపం. అత్తగారి మంచితనాన్ని అలుసుగా తీసుకుని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం, ఆఖరికి ఆవిడ డైరీలను కూడా బయటపడేయటం, బావగారు గమనించనట్టు ఊరుకోవటం, ఇంట్లోనే ఉన్న హర్ష కూడా పట్టించుకోకపోవటం సహించలేకపోయింది. ఇన్నాళ్ళు ఆవిడకెవరూ ఎదురు చెప్పలేదు. ఆవిడ ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగింది. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఇంకొక నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి అత్తయ్యకు విశ్రాంతినివ్వాలి, పనిచేసే బాధ లేకుండా చేయాలి. ఎలా అని ఆలోచించి ఈ ఇంటికి దూరంగా అత్తయ్యని తీసుకెళ్తే గానీ ఆమెకి ఈ వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాక అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయటం, ప్రమోషన్ రావటం అన్నీ గబగబా జరిగిపోయాయి. అంతే, నెల రోజుల్లో ఇక్కడున్నారు. ఆలోచనల్లో మునిగిపోయిన సుహాసిని చూసి ఎలా తెలుసుకున్నావమ్మా? మృదువుగా అడిగింది యశోదమ్మ. బదులుగా హ్యాండ్ బ్యాగ్లోంచి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని. ఇది ఇది నా డైరీ, నీకెలా వచ్చింది? కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయి. వణుకుతున్న కంఠంతో అడిగింది. అమ్మకు డైరీ రాసే అలవాటుందా? మొదటిసారి వింటున్నాడు హర్ష. ఇదే కాదు, అన్నీ ఉన్నాయి, మీ రూములో సర్దించాను. సుహాసిని గట్టిగా హత్తుకుని, ఇన్నాళ్లకు మా అమ్మా నాన్నల తర్వాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడలి రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. పెద్ద కోడల్లాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను. నిన్ను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అంది యశోదమ్మ. మా అమ్మనైతే అలాగ వదిలేస్తానా? నాకు మా అమ్మ ఎంతో మీరు అంతే అత్తయ్య అన్న సుహాసిని మాటలు హర్షలో ఆలోచన రేకెత్తించాయి. వదినని చూడు, అమ్మని ఎంత బాగా చూసుకుంటుందో. అత్త అని వెనక వెనకే తిరుగుతూ చనువుగా అది చేసి పెట్టి ఇది చేసి పెట్టాను అమ్మకే వంటగది పెత్తనం అప్పచెప్తుంది అని ఒకసారి అంటే, మీ వదినలాగా మీ అమ్మను నేను చూసుకోనులేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చింది. అప్పుడు చదువుకుందన్న గర్వం అనుకున్నాడు. ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం. అమ్మలా చూసుకోవటం అంటే తీయగా మాటలు చెప్పటం కాదు, మనస్సును అర్థం చేసుకోవాలని, చెప్పకుండానే వాళ్ళ అవసరాలు ఏమిటో గ్రహించుకోవాలని. మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది హర్షకి. తల్లి చేతులు పట్టుకున్నాడు. క్షమించమ్మా అంటూ ఆప్యాయంగా అతన్ని హత్తుకుంది యశోదమ్మ. మా అమ్మైనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో, కానీ మేమెవ్వరం మా అమ్మను అమ్మలా చూసుకోలేకపోయాం. అమ్మని ఎలా చూసుకోవాలో ఇక నుంచి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా అని సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష. ఓకే ఓకే అగ్రీడ్, ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు పండగ చేద్దాం రండి నవ్వుతూ అన్న సుహాను అనుసరించాడు హర్ష.
చూసారా, సమాజంలో ఎక్కడైనా అత్తకి కోడలికి పడదు అనేది మనం అందరం వినేది. కానీ ఈ కోడలు చూసారా అత్తగారిని ఎలా ఆదుకున్నారో. అత్తగారి ఆలోచనలు, అత్తగారి పద్ధతులు, అత్తగారి గత జ్ఞాపకాలు అవన్నీ కూడా అన్నీ ఒక చోట పెడుతూ ఎవరికీ తెలియకుండా, అలాగే ఈసారి పుట్టినరోజు కంపల్సరీగా అత్తగారి చేయాల్సిందే అనేది ప్లాన్ చేసుకుంటూ వచ్చి ఎదురు తిరుగుతున్నట్టుగా మాట్లాడి చివరికి ఆ ఇంట్లో నుంచి ఆమెను తీసుకుని బయటకు వచ్చి ఆమెకు ఒక ఒక నిండు జీవితాన్ని ప్రసాదించడానికి, ఆనందకరమైన జీవితాన్ని ఆ చెరసాల నుంచి బయటపడి ప్రశాంతంగా ఉంచటానికి ప్రయత్నిస్తోంది ఆ కోడలు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఏదేమైనా thank you very much. ధన్యవాదాలు.